ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష బ్రహ్మ బిరుదు గ్రహీత కంచి శేషగిరిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశికి ఎలా ఉండబోతుంది?
సో vruschika rasi వారికి కూడా ప్రస్తుతం అయితే అర్ధాష్టమ శని అనేది ఒకటి నడుస్తుంది రెండు వేల ఇరవై మూడు నుంచి, జనవరి నుంచి. సో దాంతోపాటుగా అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే శని వీళ్ళకి కొద్దిగా మంచి అయ్యా చతుర్థంలో నిర్వహ ఉన్నాడు ప్రస్తుతం. దానివల్లే మనం అర్ధాష్టమ శని అంటున్నాం. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వెళ్ళబోతున్న టైం ఇది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చిలో వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది వెళ్ళిపోతుంది. కానీ ఈ వెళ్ళిపోయే కొంత ఈ మూమెంట్లో వీళ్ళకి కొన్ని ఇప్పుడు శుభ సంఘటనలు జరగటం అనేది ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ఒక ఇంటి ప్రయత్నాల్లో ఎవరైతే ఉంటారో, మనం కొనాలని కానీ కట్టుకోవాలని కానీ ఇలా ఎవరైతే వారి కోసం పరితపిస్తున్నారో వాళ్ళకి ఈసారి కొద్దిగా ఒక నెల అటు ఇటుగా పని అయిపోవటం అనేది ఉంటుంది. సో వాళ్ళైతే కనుక గృహస్థులమయ్యాము అని ఆనందంగా చెప్పుకోగలిగే పరిస్థితులు అయితే ఏర్పడటం అనేది ఉంటుంది. ఇక ఈ ఏడాది వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు కూడా ఈ వాహనాలు అవి నడిపేప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. సో ఇందాక మనం చెప్పుకున్న ఒక తర్వాత తర్వాత నేను చెప్తాను, ఈ ఏదైతే క్షణికావేశం ఎక్కువ ఉంటుందో ఆ రాశిలో ఈ రాశి కూడా ఒకటి. సో వృశ్చిక రాశికి కూడా అధిపతి కుజుడే.
ఓకే.
సో ఈ కుజుడు వీళ్ళకి vruschika rasi వాళ్ళతో వచ్చే ఇబ్బంది ఏంటంటే వీళ్ళకి కొద్దిగా లౌక్యం తెలీదు, ముక్కుసూటిగా వెళ్ళిపోవటం ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే వాళ్ళు చెయ్యాలనుకుంటే ఇంకా ఆగరు, సీత ఎవరి మాట వినడు అన్నట్టు చేసేయటమే. సో ఆ రకంగా వీళ్ళు ఏంటంటే ఇతరులతో ఈ కోపతాపాలకు పోవటం. సో అది వాళ్ళు వారు పెరిగే పెరిగే పరిసరాలు వాతావరణం బట్టి. అంటే నేను కోపం వస్తే అరవచ్చు, అదే రౌడీ లాంటి వాడు కోపం వస్తే పొడవచ్చు. సో అందుకని ఇక్కడ ఆ కోపతాపాలు ఎవరు ఏమైనా సరే ఆ క్షణికావేశంలో కొన్ని తప్పులు చేయడానికి అవకాశం అయితే ఈ రాశి వాళ్ళకి కూడా ఈ ఏడాది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఆ రకంగా మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. సో ఆ కోపతాపాలు ఒకటి, బళ్ళు నడిపేప్పుడు ర్యాష్గా వెళ్ళిపోవటం ఒకటి. అలా కాకుండా ఉంటే మిగతా అన్నీ కూడా వీళ్ళకి ఈ ఏడాది బాగుంటాయి. వీళ్ళకి కూడా vruschika rasi వాళ్ళకంటే ఇందాక మనం చెప్పుకున్న ఇల్లులు అవి కొనాలన్నా లేదా వాటి ప్రయత్నాల్లో ఉంటాయి, ముందుకు వెళ్ళాలన్నా ఇలాంటివన్నీ కూడా సానుకూలం అవుతాయి. సో కాకపోతే ఇక్కడ వృశ్చిక రాశిలో ఏంటంటే ఇంట్లో ఎవరైనా వృద్ధులు ఉంటే, అంటే కొద్దిగా కొన్నేళ్ళుగా ఏమైనా సరే రోగాలతో బారిన పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకు వాళ్ళకి కొద్దిగా ప్రాణాపాయ పరిస్థితులు అయితే ఏర్పడతాయి.
ఓకే.
కానీ వీళ్ళకి వ్యక్తిగతంగా మాత్రం అభివృద్ధి ఎక్కువ ఉంటుంది. వీళ్ళు కంట్రోల్ చేసుకోవాల్సిన మూడు వందల ఈ సంవత్సరం అంతా కూడా కోపాన్ని.
సో అదొకటి ఉంటే కనుక ఈ ఏడాది వీళ్ళకి మంచి కాలమనే చెప్పచ్చు, మరీ భయపడాల్సిన అవసరం లేదు.
కోపాన్ని తగ్గించుకుని.
ఈ భయపడితే ఇందులోనే భయపడాలి.
ఓకే, వీరు పాటించవలసిన పరిష్కారాలు.
రైట్. ఈ vruschika rasi వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ వీళ్ళు కూడా ఆంజనేయ స్వామిని ఎక్కువ పూజించాలి. అయితే వీళ్ళు ఆంజనేయ స్వామి ఏంటంటే హనుమాన్ చాలీసా కాకుండా హనుమత్ సూక్తం అని ఒకటి ఉంటుంది, లేదా హనుమత్ బడబానల స్తోత్రం అని ఉంటుంది.
ఓకే.
ఈ రెండిట్లో ఏదో ఒకటి నిత్యం చదువుకుంటూ ఉండాలి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఏదైనా సరే మంగళవారం కాదు, ఆంజనేయుడికి మనం మంగళవారం కూడా పూజిస్తూ ఉంటాము, ఆయనకి ఇష్టం కాబట్టి. కానీ అలా కాకుండా వీళ్ళు శనివారం పూజించాలి.
ఓకే.
సో శనివారాలు ఆంజనేయ స్వామికి ఇందాక మనం చెప్పిన ఈ స్తోత్రపారాయణలు చేయడం అనేది ఒక పద్ధతి. అలాగే లే ఆంజనేయ స్వామికి ఇప్పుడు ఏమి స్తోత్రాలు అవి చదవకపోయినప్పటికీ కూడా ఈయనకి కూడా గారెలే నివేదన చేయాలి, వడలు అంటాం మనం. సో ఈ వడలు అనేది నివేదన చేసి ఆ రకంగా కొన్నాళ్ళు చేస్తూ ఉంటే మంచి జరుగుతుంది. సో వీళ్ళు కూడా ఆంజనేయుని ఎక్కువ పూజించాలి.